Tirupati జిల్లా దొరవారిసత్రం మండలం ఏకొల్లు గ్రామ పంచాయతీలోని బందిలి కస్తూరమ్మ యాగాని మునిశేఖర్ బాబు మినీ గోకులం షెడ్డును ప్రారంభించిన సూళ్లూరుపేట ఎమ్మెల్యే విజయశ్రీ. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వంలో గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి పరుగులు పెడుతుందని, అలాగే ప్రతి పాడి రైతుకు 2,30,000 రూపాయలు వెచ్చించి పశువులు సురక్షితంగా సేద తీరడానికి మినీ గోకులం షెడ్డును నిర్మిస్తుందన్నారు. ఉపాధి హామీ పథకం నిధులతో చేపట్టే మినీ గోకులం పనులను పాడి రైతులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో దొరవారిసత్రం మండల అధ్యక్షుడు Vemasani Srinivasulu Naidu, MPDO Govardhan, APD Varaprasad, JE Srinivasulu, మండల ప్రధాన కార్యదర్శి మనోహర్ రెడ్డి, మాజీ ఎంపీటీసీ బందుల ఉదయ్, మాజీ సర్పంచ్ యాగాని కృష్ణమూర్తి, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఉపాధి హామీ సిబ్బంది పాల్గొన్నారు.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం ప్లస్ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.